ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా కలగాలంటే, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే నిత్య దీపారాధన మనం ఎలా చేయాలి? నిత్య దీపారాధన చేసేటప్పుడు దీపం దేవుడి వైపు తిప్పి వెలిగించాలా, లేకపోతే మన వైపు తిప్పి వెలిగించుకోవాలా? దీపంలో వేసినటువంటి వత్తులు పూర్తిగా కాలిపోతే దేనికి సంకేతం? అసలు దీపంలో వేసినటువంటి వత్తులు పూర్తిగా కాలిపోవచ్చా, కాలిపోకూడదా? ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలిగిందా లేదా అని ఎలా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి మన ఇంట్లో కాలు పెట్టిందా లేదా అని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఆ సంకేతాలు ఏమిటి అనేటువంటి అన్ని విషయాలను కూడా మనం తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు విడిచి వెళ్ళదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. ప్రతి నిత్యము గృహలక్ష్మి అంటే ఇంట్లో ఉన్నటువంటి శ్రీమూర్తులు సూర్యోదయానికి ముందే సూర్యస్తంభన సమయంలో ఇంట్లో నిత్య దీపారాధన శ్రద్ధ భక్తులతో చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసంగా ఉంటుంది. అంటే సూర్యోదయం కంటే ముందే చక్కగా నిద్ర లేచి స్నానం చేసి ఇంటి ముందర కల్లాపి చల్లి ముగ్గు పెట్టి భగవంతుడి ముందట దీపాలు వెలిగించి లక్ష్మీ అష్టకం గాని కనకధార స్తోత్రం గాని ఏదో ఒకటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత ఇంటి పనులు చేసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం కూడా చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని పూజ గదిలో కూర్చొని దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము స్టీలు దీపాన్ని వాడకూడదు. వెండి దీపాలు లేకపోతే ఇత్తడి దీపాన్ని మాత్రమే పూజా గదిలో వినియోగించాలి. దీపం వెలిగించేటప్పుడు దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టి దీపారాధన చేయరాదు. దీపం కింద చక్కగా రెండు చిన్న ప్లేట్లు పెట్టుకోండి. ఆ ప్లేటు మీద దీపాన్ని పెట్టి ముందుగా ఆవు నెయ్యి పోయాలి. అంటే లక్ష్మీనారాయణకి చాలా ప్రీతికరం. పార్వతీ పరమేశ్వరు కూడా అంటే ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టం. ఆవు నెయ్యితో దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లో సుస్థిరంగా ఉంటుంది. కొంతమంది చెబుతూ ఉంటారు, మాకు ఆవు నెయ్యి దొరకదు, దొరికినా కూడా ఆవు నెయ్యిని మేము కొనలేము, అంత డబ్బు పెట్టి ఉన్నటువంటి వాళ్ళు నువ్వుల నూనెతో చక్కగా దీపారాధన చేసుకోండి. నువ్వుల నూనె కూడా మేము కొనలేము అన్నటువంటి వాళ్ళు కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోవచ్చు. మొదటి స్థానం ఆవు నెయ్యికి ఇచ్చారు, రెండో స్థానం నువ్వుల నూనెకి ఇచ్చారు, మూడో స్థానం కొబ్బరి నూనెకి ఇచ్చారు. ఈ మూడు నూనెలు మాత్రమే వాడాలి, ఇక ఏ నూనెను కూడా వాడకూడదు. తర్వాత దీపంలో చక్కగా మూడు వత్తులు వేసుకోవాలి. అంటే ఇటుపక్క దీపంలో మూడు వత్తులు, అటుపక్క దీపంలో మూడు వత్తులు వేసుకోవాలి అన్నమాట. దీపంలో ఆరు వత్తులు వేస్తామన్నమాట. ఒక దీపంలో మూడు వత్తులు, ఇంకొక దీపంలో మూడు వత్తులు. కొన్ని సాంప్రదాయాల ప్రకారం దీపంలో రెండు వత్తులు వేసి వెలిగిస్తారు. ఆత్మ పరమాత్మ స్వరూపంగా అలా అయినా చేసుకోవచ్చు. కానీ దీపంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక వత్తిని వేసి దీపాలను వెలిగించకూడదు.
దీపం వెలిగించేది ఎప్పుడో మీకు తెలుసు కదా, దాన్ని చెప్పవలసినటువంటి అవసరము లేదు. ముందుగా దీపాల్లో చక్కగా మూడు వత్తులు వేసుకొని ఆ తర్వాత దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. లేకపోతే పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలను కూడా సమర్పించాలి. అక్షింతలు కూడా సమర్పిస్తే చాలా మంచిది. దీపం ఎటువైపు తిప్పి వెలిగించాలి అంటే దేవుడి వైపు తిప్పి వెలిగించాలండి. మనం దేవుడికి కదా దీపారాధన చేస్తున్నాం కాబట్టి దీపం ఎప్పుడు దేవుడి వైపే తిప్పి వెలిగించాలి. మన వైపు తిప్పి దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ వెలిగించకూడదు. ముందుగా కుడిపక్క ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. మనకి కుడిపక్క ఉన్నటువంటి దీపం కాదు, మనం దేవుడికి ఎదురుగా కూర్చుంటాం కదా, దేవుడికి కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించి ఆ తర్వాత మనకు కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు ఏ శ్లోకాలు చదవాలి అంటే శుభం కురుత్వం కళ్యాణి, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశ దీపం జ్యోతి నమస్తుతే, దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపం హరాతుమే పాపం సంధ్యా దీపం నమస్తుతే అని దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఒక్కసారి దీపాన్ని వెలిగించిన తర్వాత మళ్ళీ ఆ దీపాన్ని మనం కదిలించకూడదు. ఇక దీపంలో ఉన్నటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోతే మంచిదేనా అంటే చాలా మంచిదండి. దీపంలో ఉన్నటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోయినట్లయితే మనలో ఉన్నటువంటి సమస్యలు తొందరలోనే భగవంతుడు తొలగిస్తాడు అని మనం భావించాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, ఆశ్చర్యాలు అనేటువంటి అర్సెట్ వర్గాలు కాలిపోయినప్పుడే కదా భగవంతుడికి మన దగ్గర అవుతాం. కాబట్టి ఒత్తులు పూర్తిగా కాలిపోతే భయపడాల్సిన వంటి అవసరం లేదు, అది మంచిది. దీపం కొండెక్కిన తర్వాత మళ్ళీ సాయంత్రం దీపారాధన చేయాలంటే ఆ దీపంలోని నూనె పోసి పత్తి వేసి వెలిగించవచ్చు అని అడుగుతున్నారు. అలా అటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదండి. దీపం కొండెక్కిన తర్వాత సాయంత్రం మళ్ళీ మనం దీపాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ అందులో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసుకొని మళ్ళీ అందులో చక్కగా వత్తులు వేసుకొని మళ్ళీ దీపారాధన చేయాలి. మళ్ళీ దీపాన్ని పూజించే భగవంతుడి యొక్క పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ చక్కగా దీపాలు కడిగి మళ్ళీ దీపారాధన చేయాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే భార్యాభర్తలు ఎప్పుడు కూడా ఒకరినొకరు దూషించుకోకూడదు, గొడవలు పడు పెట్టుకోకూడదు. సాయంత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ భార్యాభర్తలు గొడవ పడకూడదు. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో కుదిరితే సింహద్వారం దగ్గర అంటే కుడి దీపాలు వెలిగించండి. తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించండి. కార్తీక మాసంలోనే వెలిగించాలని లేదు, ప్రతి శుక్రవారం కూడా తులసి కోట దగ్గర సింహద్వారం దగ్గర పూజా మందిరంలో దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా వారానికి ఒక్కసారైనా ఇంట్లో సాంబ్రాణి పొగ వేయాలి. సాంబ్రాణి పొగ వేసినట్లయితే దుష్ట శక్తులు ఇంట్లో ప్రవేశించవు.
నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఇంటి నిండా నిండిపోతుంది. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో ఇంట్లో విష్ణు సహస్రనామం వినిపించే విధంగా చూసుకోండి. టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, విష్ణు సహస్రనామాల్ని ఆన్ చేసి పెట్టేయండి. ఆ విష్ణు సహస్రనామాల్ని వింటూ ఉంటే కూడా ఇంట్లో ఎంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఎక్కడైతే విష్ణు సహస్రనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడికి సంతోషంగా వస్తుంది అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక మన ఇంట్లో దైవశక్తి ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే, ఎప్పుడు కూడా భార్య భర్తలు సంతోషంగా ఉన్నారంటే, గొడవలు లేకుండా అన్యోన్యంగా ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా కాలం గడుపుతున్నారంటే మన ఇంట్లో దైవశక్తి ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆ ప్రాంతంలో సూర్యోదయం కంటే ముందే ఇంట్లో ఉన్నటువంటి భార్య భర్తలకు మెలకువ వస్తుంది అంటే మన ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దైవశక్తి ఇంట్లో ఉన్నప్పుడు మనం బారెడు పొద్దెక్కి వరకు నిద్రపోము. సూర్యోదయం కన్నా ముందే మెలకువ వచ్చేస్తుంది. అది జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత మన ఇంట్లో ఉందనుకోండి, మనం లేవాలి అనుకున్నా లేవలేం. అల్లారం పెట్టుకున్నా కూడా బద్ధకంగా అల్లారం ఆఫ్ చేసి మళ్ళీ పడుకుంటాం. దైవశక్తి ఉంటే కాలంలోనే నిద్రలేస్తారు. ముఖ్యంగా ప్రతి నిత్యము ఇంట్లో దేవుడి పూజ చేయాలి, దేవుడి స్తోత్రం చదవాలి, దేవుణ్ణి ఆరాధించాలి అనేటువంటి ఆలోచనలు మీకు వస్తున్నాయంటే మీ ఇంట్లో దైవశక్తి ఉంది అని అర్థం చేసుకోవాలి. జ్యేష్ఠాదేవి ఉన్నట్లయితే, దుష్టశక్తులు ఉన్నట్లయితే మీకు ప్రతి నిత్యము ఇంట్లో పూజ చేయాలి అనిపించదు. ఇంట్లో ప్రతి నిత్యము దీపం వెలిగించాలి అనేటువంటి ఆలోచన పొరపాటున కూడా రాదు. భగవంతుడి స్తోత్రాలు చదవాలి అనేటువంటి ఆలోచన రాదు. మన దృష్టి అంతా ఎప్పుడు తిండి మీదే ఉంటుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద వాచర్యాలకు బానిసలైపోతాము. బద్ధకంగా ఎప్పుడు పడుకొని ఉంటాము. ఏ పని చెయ్యాలి అనిపించదు. ముఖ్యంగా మన ఇంట్లో దైవశక్తి ఉన్నట్లయితే ఎప్పుడు నెగటివ్ థాట్స్ రావు, పీడ కలలు రావు, ఎప్పుడు మంచి కలలు వస్తూ ఉంటాయి. అనుకోకుండా ఇంట్లో పాలు పొంగుతూ ఉంటుంది. ఎప్పుడు మనం చాలా సంతోషంగా ఉంటాము, మంచి శుభవార్తలు వింటూ ఉంటాం. మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, subscribe my channel, please support my channel.